హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి రెసిపీతో మేము ముందుకైతే వచ్చేసాను. సో ఈ రెసిపీ ఏంటంటే గోధుమ పిండితో గుంట పొంగనాలండి. జనరల్గా మన ఇంట్లో ఇడ్లీ ఇడ్లీ బ్యాటన్ మిగిలిన, దోశ బ్యాటన్ మిగిలిన వాటితో మనం గుంట పొంగనాలు చేసుకుంటాం కదా. ఈరోజు అలా కాకుండా కొంచెం కొత్తగా, వెరైటీగా, మరింత టేస్టీగా గోధుమ పిండితో ట్రై చేశాను. చాలా బాగా వచ్చాయి. ఇది ఎలా ఉందంటే జనరల్గా మన తెలంగాణలో అయినా సరే, ఆంధ్రాలో అయినా సరే సర్వపిండి చేసుకుంటాం కదా. సో సర్వపిండి లాగా ఉందన్నమాట, గిన్నె పిండి అంటారు కదా. సో అలా టేస్టీ ఉంది, చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట. సో ఇంట్లో ఏ బ్యాటర్న్స్ లేవు, బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలి, ఈవినింగ్ డిన్నర్లోకి ఏదైనా స్పెషల్గా చేసుకోవాలి అంటే ఈ గుంట పొంగనాలు తప్పకుండా ట్రై చేయొచ్చు. అంతేకాకుండా ఇంకా స్కూల్ స్టార్ట్ చేసే టైం అయితే వచ్చేస్తుంది నెక్స్ట్ వీక్ నుంచి. ఇంకా స్కూల్ స్టార్ట్ అయ్యా అంటే పిల్లలకి ఏం వెరైటీస్ చేసి పెట్టాలి, రోజు ఒక బ్రేక్ఫాస్ట్ ఏలోకి ఏది పెట్టాలి అని చెప్పి తల్లులు ఆలోచిస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళకి ఇది సింపుల్గా, ఈజీగా ఈ బ్రేక్ఫాస్ట్ మంచిగా చేసి వాళ్ళకి లంచ్ బాక్స్లో పెట్టొచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో పెట్టొచ్చు, ఈవినింగ్ స్నాక్లో పెట్టొచ్చు. చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి గోధుమ పిండితో గుంట పొంగనాలు. ఇంకేమాత్రం ఆలస్యం లేకుండా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే వీడియో కనుక నచ్చితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి అన్నమాట. ఇంకేమాత్రం ఆలస్యం లేకుండా హెల్తీ అండ్ టేస్టీ యమ్మీ గోధుమ పిండితో గుంట పొంగనాలు రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామా. గోధుమ పిండితో గుంట పొంగనాల కోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలండి. మన మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదే. సో ఆ తర్వాత ఒక కప్పు గోధుమ పిండికి హాఫ్ కప్పు దాకా బొంబాయి రవ్వ వేసుకోవాలి. బొంబాయి రవ్వ, సూజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదా, అది వేసేసుకోవాలి. ఎందుకంటే కొంచెం రవ్వ రవ్వగా ఉంటాయి కదా మన గుంట పొంగనాలు. సో అందుకోసం అని చెప్పేసి బొంబాయి రవ్వని వేస్తున్నాను. అలాగే పావు కప్పు దాకా బియ్యపిండి వేసుకోవాలి. బయట కొంచెము క్రంచీగా లోపల సాఫ్ట్గా రావడానికి బియ్యపిండి అనమాట. సో ఇవి మెజర్మెంట్స్. ఒక కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్ బొంబాయి రవ్వ, పావు కప్పు బియ్యపిండి. ఆ తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక ముప్పావు కప్పు దాకా పెరుగును వేసుకోవాలండి. ఆ క్లిప్పే నాకు మిస్ అయిపోయింది. సో ఇదే మనకు వంట ఛానల్ వాళ్ళకి మనకు ఉన్న డిఫరెన్స్. వాళ్ళకి పద్ధతి ప్రకారంగా చేస్తూ ఉంటారు, మనకి ఏదో ఒక క్లిప్ మిస్ చేసుకుంటూ ఉంటాము. వీడియో ఆన్ అయిందా అనుకొని, రికార్డ్ అవుతుంది అనుకొని మర్చిపోయి రికార్డ్ చేయకుండా ఉంటాం అన్నమాట. సో ముప్పావు కప్పు పుల్లటి పెరుగు అయితే బాగుంటుందండి. పెరుగు వేసేసుకొని తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. కలిపేసుకొని ఈ బ్యాటర్ని ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. సో దీనికి కొంచెం టైం ఇవ్వాలి, ఎందుకంటే రవ్వ అనేది వాటర్ని పీలుస్తూ ఉంటుంది కదా. ఒకవేళ వాటర్ బాగా అబ్జర్వ్ చేసింది అనుకోండి, మరి కొద్దిగా వాటర్ని వేసుకోవడానికి. సో ఇలా నేను నేను వేసిన మెజర్మెంట్స్కి ముప్పావు కప్పు పెరుగు అయితే సరిపోతుంది. సో ఇంకా పెరుగు, వాటర్ అన్నీ వేసేసి బాగా మిక్స్ చేసేసుకొని పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాము. పెరుగు మస్ట్ అండ్ should అండి, కంపల్సరీ పెరుగు వేసుకోవాలి. ఎందుకంటే గుంట పొంగనాలు కొంచెం పుల్లని ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి పెరుగు కంపల్సరీగా వేసుకోవాలి.
నేను పెరుగు క్లిప్ చూపించలేదని మీరు స్కిప్ చేయకండి. సో తర్వాత ఒక ఇరవై నిమిషాలు పక్కన పెట్టుకున్న బ్యాటర్న్ అయితే ఈ విధంగా అయిపోయింది. నెక్స్ట్ ఇందులోకి కొంచెం పసుపు వేసుకోవాలి కలర్ కోసం, వద్దనుకునే వాళ్ళు స్కిప్ చేయొచ్చు. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు షుగర్ వేసుకుంటున్నాను అనమాట. షుగర్ వేసుకోవడం వల్ల మంచి కలర్ వస్తాయి గుంట పొంగనాలు. ఇందులోనే కాదండి, దోశ బ్యాటర్లో కూడా షుగర్ వేసుకోవడం వల్ల మనకు హోటల్ స్టైల్లో దోశ తిన్న ఫ్లేవర్ కలుగుతుందనమాట. మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి, చిన్న టిప్పు. ఆ తర్వాత ఇందులోకి చిటికడంతా వంట సోడా యాడ్ చేసుకుంటున్నాను. సో వంట సోడా వేసుకోవడం వల్ల ఏంటంటే గుంట పొంగనాలు మంచిగా గుల్ల గుల్ల ఫ్లఫీగా వస్తాయి. అందుకోసం ఒక చిటికడంతా వంట సోడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక పచ్చిమిర్చి తరుగు వేసుకుంటున్నాను. ఇంట్లో పిల్లలు పచ్చిమిర్చి తరుగుతే కారం అవుతుంది కాబట్టి ఒకవేళ పచ్చిమిర్చి వద్దు అనుకుంటే దాని ప్లేస్లో కొద్దిగా మిరియాల పొడి లేదా ఎండు కారం ఏదైనా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం పొడి వేసుకున్నా బాగానే ఉంటుంది. అలాగే సన్నగా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు, కరివేపాకు తరుగు, క్యారెట్ తరుగు వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకోవడం వల్ల మంచి గుంట పొంగనాలకి ఫ్లేవర్ వస్తుందన్నమాట. సో ఇవన్నీ వేసేసుకొని పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. సో మిక్స్ చేసుకుని పిండిని గుంట పొంగనాలు వేసుకొని ఇంకా రెసిపీని ప్రిపేర్ చేసుకోవడమే. మనకి చూడడానికి batter same idli batter, dosa batter లానే ఉంటుంది, అలానే కలుపుకోవాలి. ఇంకా పైన వేసిన ఇంగ్రీడియంట్స్ అన్ని పిండికి బాగా పట్టించేసి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. ఈ లోపల మనము గుంట పొంగనాల పాత్రని వేడి చేసేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని హీట్ చేసుకొని అన్ని గుంటలలో కొంచెం కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. సో ఆయిల్ వేసేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఇన్స్టెంట్ godhuma pindi gunta ponganalu బ్యాటర్ని ఈ గుంటలలో వేసేసుకొని ఇంకా మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి అండి. ఇది కుక్ కావడానికి పది నిమిషాలు పడుతుంది. లో ఫ్లేమ్లో పెట్టాలి, హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే మాడిపోతాయి, టేస్ట్ పోతుంది. సో దీని ఫ్లేవర్ కానీ అరోమా కానీ ఎలా ఉందంటే అచ్చం సర్వపిండి తిన్న ఫ్లేవర్ లాగానే ఉంది, చాలా బాగుంది. ఒకవైపు మంచిగా వేగిపోయిన గుంట పొంగనాన్ని మరోవైపు తిప్పేసుకోవాలి. ఇప్పుడేం ఆయిల్ వేయనవసరం లేదు, అలాగే మూత పెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు. మరో ఒక ఐదు నిమిషాలు, ఒక పదిహేను నిమిషాలు పడుతుంది ప్రతి వాయకి. ఎందుకంటే ఎంత లో ఫ్లేమ్లో చేస్తే అంత బాగా కుక్ అవుతుంది అనమాట. గోధుమ పిండి వేసాం కదా, అది మంచి కుక్ అయ్యి మంచి టేస్టీగా ఉంటాయి. ఒక ఐదు నిమిషాలు మరోవైపు కుక్ చేసుకుంటే సరిపోతుంది. సో అదండి ఇవాళ స్పెషల్ రెసిపీ, గోధుమ పిండి రవ్వ పెరుగుతో కలిపిన గుంట పొంగనాలు. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఏదైనా బ్రేక్ఫాస్ట్ చేయాలి లేదా డిన్నర్లో ఏదైనా కొత్తగా ట్రై చేద్దాం అనుకునే వాళ్ళు ఇది తప్పకుండా ట్రై చేయండి. అంతేకాకుండా ఇది ఇదే బ్యాటర్తోని సన్నగా దొడ్డుగా ఊతప్పంలా కూడా చేసుకోవచ్చు. ఈవినింగ్ డిన్నర్లోకి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి బాగుంటుంది. మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, అదండి వాటి స్పెషల్ రెసిపీ, గోధుమ పిండితో గుంట పొంగనాలు. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు అండి, చాలా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. గోధుమ పిండి బ్యాటర్ రెడీ చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని రేపు మార్నింగ్ చేసుకున్నా ఏం లేదు. అప్పటికప్పుడు చేయాలి అంటే స్కూల్కి టైం అవుతుంటే ఇదంతా ప్రాసెస్ పెట్టుకోలేం కదా. ఒకరోజు నైటే చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే ఎర్లీ మార్నింగ్ మంచిగా బ్రేక్ఫాస్ట్ చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ పిల్లలకి సర్వ్ చేయొచ్చు. సో చాలా బాగుంటుంది, మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి. సో రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్, కామెంట్ అండ్ సబ్స్క్రైబ్. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి. అండ్ దీని కాంబినేషన్లో ఎటువంటి చట్నీ అవసరం ఏం లేదు. సో నేనైతే పల్లి చట్నీ చేశాను, కానీ ఏ చట్నీ లేకుండా ఉత్తగానే అలా తినేయవచ్చు. అంత బాగుంది, అంత టేస్టీగా ఉంది. అండ్ వీటిని కుక్ చేసుకునేటప్పుడు నూనెనే కాదండి, నెయ్యి, బటర్ ఏదైనా వేసుకోవచ్చు, ఆప్షన్ మీ ఇష్టం అనమాట. సో రెసిపీ నచ్చి తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు thank you, bye, నమస్తే.